హలో అండి, welcome to my channel Lasya creativity&foody vlogs. Welcome back to our new vlog అండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి వెజ్ పులావ్ అండి. ఇంట్లో ఉన్న వెజిటేబుల్తో ఇలా ఈజీగా అయితే వెజ్ పులావ్ని చేసుకోవచ్చు. దీనికోసం కాలీఫ్లవర్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, ఆలు, కొత్తిమీర, మెంతికూర అయితే తీసుకున్నాను. ఇలా ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు కూడా బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను నార్మల్ రైస్తోనైతే వేస్తున్నానండి, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. అన్ని వెజిటేబుల్స్ అయితే మనం నార్మల్గా కడిగి కట్ చేసుకొని పెట్టుకుంటాం, కానీ ఈ కాలీఫ్లవర్ మాత్రం హాట్ వాటర్లో వేయాలండి. అలా అయితే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్న పురుగులు ఉన్నా వెళ్ళిపోతాయి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక క్యారెట్ ముక్కలను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆలూస్ను వేసుకొని అటు ఇటు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం హాట్ వాటర్లో వేసుకున్న కాలీఫ్లవర్ పీసెస్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా కోసం అయితే మనం కర్డ్ని తీసుకొని దానిలో కారం, గరం మసాలా, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు దాంట్లో కొంచెం బిర్యానీ ఆకు, చెక్క, లవంగం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర, మెంతి కూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ సీజన్లో మెంతికూర ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి పోపులో అన్నిట్లలో వేసుకోండి. కస్తూరి మేతితో సమానం అండి మెంతికూర, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మెంతితో. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగునైతే యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకొని కొంచెం కలుపుకోవాలి. మనం తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. మధ్యలో ఇలా కుక్కర్ని తీస్తే ఇలా ఉడికిపోతుందండి రైస్ అయితే. 90% అయితే అయిపోయింది రైస్. ఇప్పుడు చూడండి, 100% రైస్ అయితే అయిపోయిందండి. ఈ విధంగా కాలీఫ్లవర్, క్యారెట్, ఆలు అయితే ఎలా మంచిగా ఉడికిపోయాయో కదా, రైస్ అయితే చాలా బాగా వచ్చింది. ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ మసాలా కర్రీతో కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates.